ఈ రోజు ఉదయం తిరుమల శ్రీవారిని సినీ నటుడు సుమన్ దర్శించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి మీడియాతో మాట్లాడుతూ భారత్ ఆర్థికంగా నాలుగవ స్థానంలో నుంచి మూడవ స్థానానికి చేరుకోవడం గర్వకారణం అని, దేశభక్తి ప్రతి ఒక్కరిలో ఉండాలని, ఏ ఆపద వచ్చినా అందరూ స్పందించాలని సూచించారు. శ్రీశైలం చైర్మన్ సామాజిక కార్యక్రమాలను అభినందించారు. అన్నమయ్య చిత్రంలో వెంకటేశ్వర స్వామి పాత్రలో నటించడం తనకు ధన్యమైన అనుభవం అని, పదకొండు భాషల్లో నటించిన అంశాన్ని గుర్తు చేసుకున్నారు.
అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. నా పక్కనే రమేష్ గారు, శ్రీశైలం చైర్మన్ గారు ఉన్నారు. నారాయణ మా అభిమాని, ఇక్కడ యూనివర్సిటీ పిహెచ్డి బుజ్జమ్మ, వీళ్ళందరూ ఈరోజు రావాలని ఉంది మాతో పాటు. సరే ట్రై చేద్దామని చెప్తే మా నారాయణ ట్రై చేస్తే దొరికింది. ప్లస్ లోపల కూడా అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగా జరిగింది. సో అందరికీ ధన్యవాదాలు అండి. అందరికీ ఏం లేదు, ఈ సంవత్సరం అందరికీ బాగుండాలి. ప్రతి సంవత్సరం మనం అదే కోరుకుంటాం. అందరికి బాగుండాలి, ఆర్థిక విషయం, ఆరోగ్య విషయం, అధికార విషయం. ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, నా అభిమానులు వాళ్ళందరికీ నేను చేతులైతే నమస్కారం పెట్టి వాళ్ళ కుటుంబాలు హ్యాపీగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ మనం కలిసి ఉండాలి. Thank you అందరికీ.